మీనరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. జూలై నెల రెండు మూడు నాలుగు తేదీల్లో అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. నమ్మలేని పెను మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. నూరు శాతం జరగబోయేది ఇదే. మీనరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? జూలై నెల రెండు మూడు నాలుగు తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం వీరి జీవితంలో వీరు చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం కీలకమైన పనులను ప్రారంభిస్తారు. మీ ధర్మం మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి ఆహార నియమాలు పాటిస్తే మేలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శ్రేయస్కరమైన ఫలితాలను కూడా అందిస్తుంది. మీకు బ్రహ్మాండమైనటువంటి వ్యాపార బలం లభిస్తుంది. ఉన్నత శిఖరాలు అధిరోధిస్తారు. ఆర్థికపరమైన విషయాలు అద్భుతంగా ఉన్నాయి. సంపద పెరుగుతుంది. గృహ భూ లాభాలు ఉన్నాయి. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ జూలై నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఒక ముఖ్యమైన సవాల్తో కూడినటువంటి మాసంగా మనం చెప్పవచ్చండి. మీ రాశిలోని శని సంచారం మరియు పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం చేత వ్యక్తిగతంగాను, వృత్తిపరంగాను మరియు ఆర్థిక పరంగా కూడా తీవ్రమైన ఒత్తిడి అయితే కనిపిస్తుంది మరియు జాప్యాలను కూడా మీరు ఎదుర్కొనవచ్చు. అయితే మీ యొక్క రాశ్యాధిపతి గురువు నాలుగవ ఇంట్లో బలంగా ఉండడం మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. ఇది కుటుంబ జీవితంలో ప్రశాంతతను, మానసిక స్థైర్యాన్ని అందించి మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడుతుంది. ఇది మీ యొక్క సహనానికి, పట్టుదలకు కూడా అసలైన పరీక్షగా మనం చెప్పవచ్చు. వృత్తి జీవితంలో ఇది చాలా కష్టపడాల్సిన సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మీ రాశిలో ఉన్న శని ప్రభావం కారణంగా పని భారం విపరీతంగా పెరుగుతుంది మరియు ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులు, జాప్యాలు ఎదురవుతాయి. మీ యొక్క పదవింటికి అధిపతి అయిన గురువు నాలుగవ ఇంట్లో ఉండడం చేత పనిలో స్థిరత్వం ఉన్నప్పటికీ కూడా ఆశించిన పురో పురోగతి అయితే ఉండదు. మీరు చేసే కష్టానికి తగ్గ గుర్తింపు కూడా లభించడం లేదనే భావన మీకు కలుగుతుంది. ఈ కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు ఇది సరైన సమయం కాదు. ఉన్న ఉద్యోగంలోనే ఓపికతో కొనసాగడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. అనవసరమైన ప్రయాణాల వలన అలసట కూడా పెరుగుతుంది కనుక జాగ్రత్త. మీరు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీరు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం కొంచెం కఠినమైనటువంటి సమయంగా కనిపిస్తోంది. రాహు పన్నెండవ స్థానంలో ఉండడం చేత మరియు శని కూడా వ్యయాధిపతిగా రాశిలో ఉండడం వలన ఊహించని ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఆసుపత్రి ఖర్చులు, పాత అప్పులు తీర్చడము లేదా అనవసరమైన ప్రయాణాల కారణంగా డబ్బు ఖర్చు అయిపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆదాయం ఆశించిన స్థాయిలో ఉండదు. ఆస్తులను అమ్మడం లేదా పెద్ద మొత్తంలో అప్పులు చేయడం వంటివి అయితే చేయవద్దు. ఈ నెలాఖరున మీ ధనాధిపతి కుజుడు బలపడ్డం కారణంగా కుటుంబ సభ్యుల సహాయంతో కొంతవరకు కూడా మీకు ఆర్థిక పరంగా ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ సమయం మీకు అత్యంత ఊరటనిచ్చే అంశంగా కూడా మనం చెప్పవచ్చు. మీ రాశి అధిపతి సుఖ స్థానాధిపతి అయినటువంటి గురువు నాలుగు ఇంట్లో ఉండడం చేత వీరికి హంసయోగం, ఒక అద్భుతమైనటువంటి యోగం కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం కలిగి ఉంటారు. మీ సమస్యల నుండి సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో అభివృద్ధి కూడా సాధించబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. పిల్లలు విద్యలో రాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అరుదుగా వచ్చేటటువంటి సమయం అనే చెప్పాలి. మీరు జీవితంలో ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కబోతోంది. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు.
మీనరాశిని శరీరాశి, స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా వీరు రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు కూడా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి అనేది ఎప్పుడూ కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని కూడా వీరు ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగాను తొందరగా అతివేగంగా చేయడం ద్వారా వీరు అలసిపోతూ ఉంటారు. చూశారు కదా, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.